గురైన అమ్మాయికి న్యాయం చేయాలని, అత్యాచారం గురైన అమ్మాయికి అత్యాచారం చేసిన వ్యక్తుల్ని ఉరిశిక్ష చేయాలని, అత్యాచారం చేసిన వ్యక్తులకి అత్యాచారం చేసిన వ్యక్తుల్ని వార్డెన్ని ఉద్యోగం తీయాలి. వార్డెన్కి వార్డెన్కి వార్డెన్ని అత్యాచారం చేసిన వాళ్ళే మరణ శిక్ష విధించాలి. అత్యాచారం చేసిన వాళ్ళే అత్యాచారం చేసిన వాళ్ళే అత్యాచారం గురైన అమ్మాయికి అత్యాచారం గురైన అమ్మాయికి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వచ్చే సమయానికి మొన్న జాంపేట ప్రెస్ క్లబ్ పక్కనే ఉన్నటువంటి
చాలు చాలు. ఎలా చూడండి
విషయం ఏంటంటే అమ్మా, మీకు తెలుసు కదా, జాంపేట దగ్గర మైనర్ బాలికని తీసుకెళ్ళి ఇద్దరు పాడు చేశారు. ఎవరైతే అత్యాచారం చేశారో వాళ్ళని ఫాస్ట్ ట్రాక్ కోర్టులో పెట్టి వాళ్ళకి మరణశిక్ష విధించాలని, అలాగే అమ్మాయిని మరి పంపించినటువంటి వార్డెన్ గారిని ఉద్యోగం నుంచి తొలగించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున, తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.
ఓకే ఓకే సార్, ఇచ్చింది సార్, ఇచ్చింది సార్, సరే సార్, వదిలేండి సార్. ఓకే అండి.
Thank you. పదో తరగతి చదువుతున్నటువంటి ఒక మైనర్ బాలికని ఇద్దరు వ్యక్తులు మందుగుండు సామాను కొని పెడతాం అదని ఇదని కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి మరి అక్కడ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నటువంటి ఇక్కడ హాస్టల్ దగ్గర వదిలేయటం జరిగింది. జరిగిన సంఘటనకి ఆ అమ్మాయి వార్డెన్తో చెప్పగా వార్డెన్ గారు తల్లిదండ్రులు పిలిపిస్తే అందరూ కలిసి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. టూ టౌన్ పోలీస్ వారు తక్షణం స్పందించి దాని మీద ఎంక్వైరీ జరిపించి ఎవరైతే కుర్రోళ్ళు ఉన్నారో ఆ ఇద్దరు కుర్రోళ్ళని కూడా పోలీసు వారు అరెస్ట్ చేయడం జరిగింది. మన భారతదేశంలో మనం చూస్తున్నాం, అరెస్ట్ చేస్తారు, బెయిల్ మీద వస్తారు, హ్యాపీగా తిరుగుతారు, ఇంకో ఇద్దరు మానభంగాలు చేస్తారు. ఇది కాదు మేము కోరుకునేది. కాంగ్రెస్ పార్టీ కోరుకునేది ఏంటంటే, ఇది బాలిక మీద, మైనర్ బాలిక మీద అత్యాచారం కాబట్టి ఇది ఫాస్ట్ ట్రాక్ కోర్టులో పెట్టి వాళ్ళిద్దరికీ కూడా మరణ శిక్ష విధించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సాయంత్రం ఐదున్నర ఆరు టైంలో మరి వార్డెన్ ఏ రకంగా పర్మిషన్ ఇచ్చిందో మనకు అర్థం కావట్లేదు. కాబట్టి ఆ వార్డెన్ గారి మీద వెంటనే ఉద్యోగం నుంచి తొలగించాలని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఈవేళ ఎక్కడ చూసినా కూడా మైనర్ మీద, బాలికల మీద అత్యాచారాలు ఎక్కువైపోయినాయి. దానికి కారణం ఏంటంటే ఈ ప్రభుత్వం వారు గంజాయిని అరికట్టట్లేదు. సాయంత్రం పది తర్వాత వస్తే ఈ గోదావరి స్టేషన్ దగ్గర మనం ఎవరో ట్రైన్కి వస్తారంటే రిసీవ్ చేసుకుంటాం, నేను వస్తాం, పాతిక మంది గంజాయి తాగేసి ఉన్నారు ఇక్కడ గోదావరి స్టేషన్ మన ఎదురు పక్కనే. అలాగే ఎన్జిఓ హోమ్ పక్కనే అక్కడ ప్లాజా కట్టించారు. ఆ ప్లాజా ఎందుకు కట్టించారో అర్థం కాదు. ఆ ప్లాజాలో హాయిగా కూర్చుని గంజాయి తాగుతున్నారు. ఇంకా గొప్ప విషయం ఏంటంటే సుబ్రహ్మణ్యం మైదానంలో ఎంపీ భరతరామ్ గారు సినిమా చూడటానికి పడుకుని ఏదో ఏర్పాటు చేసి అక్కడ ఈ అన్న క్యాంటీన్లో శుభ్రంగా భోజనం చేసి గంజాయి తాగుతూ పడుకుని సినిమా చూస్తున్నారు. ఈ రాజమండ్రి మొత్తం ఈ పాలకుల వల్ల, అది వైసీపీ కానివ్వండి లేకపోతే తెలుగుదేశం కానివ్వండి, వీళ్ళు ఇండైరెక్ట్గా గంజాయిని ప్రోత్సహించి ఈ విధమైనటువంటి డకాయిటీ బ్యాచ్ల్ని, బ్లేడ్ బ్యాచ్ల్ని వీళ్ళందరూ కూడా ఎంకరేజ్ చేయడం వల్ల ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే వెంకటనగరం దగ్గర తూర్పు లంక ఉంది. తూర్పు లంకలో దొంగసారా కాస్తారు. ఈ అమ్మాయి వాళ్ళ ఊరే, మా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు గారి ఊరది. ఆ ఊర్లో నీ సంబంధం లేదమ్మా, మీ ఊరు. అక్కడ దొంగసారా కాస్తారు తూర్పు లంకలో. ఆ కాసిన దొంగసారా మన తూర్పు పశ్చిమ గోదావరి, ఉమ్మడి పశ్చిమ తూర్పు గోదావరి జిల్లా మొత్తానికి సప్లై చేస్తారు. అది చేసేది ఎవరంటే వైసీపీ హయాంలో ఒక చౌదరి గారు మొదలెట్టాడు, అతనే లీడింగ్. ఇప్పుడు ప్రభుత్వం మారిపోయింది, తెలుగుదేశం. మరి ఆయన చౌదరి గారే కాబట్టి ఎవడ ఏమన్నా బుచ్చయ్య చౌదరి గారు అడిగితే నాకు తెలియదయ్యా, నేను ఎప్పుడు చూడలేదు అంటే ఈయన చూస్తుంటే సారా కత్తారు ఏంటి, నాకు అర్థం కాదు, నేను ఎప్పుడు చూడలేదయ్యా సారా కాయడం అంటాడు ఆయన. మరి అక్కడ కాసేదేమో దొంగ సారా కాస్తారు. ఆ సారా ఏమో ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి రెండు జిల్లాలకి కూడా మరి సారా సప్లై చేయడం జరుగుతుంది. ఈ రకంగా మరి దొంగ సారాలు కానివ్వండి, లేకపోతే గంజాయి కానివ్వండి, బ్లేడ్ బ్యాచ్ కానివ్వండి, ఈ రాజమండ్రి నగరంలో బాగా ఎక్కువైపోయినాయి. దీనివల్లే ఈవేళ రాజమండ్రిలో ఇటువంటి అసంఘటితమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా మరి ఆడపిల్లల గురించి కూడా చెప్పాలి, ఎందుకంటే నేను ఒక ఆడపిల్లల కాలేజీ రన్ చేస్తున్నాను కాబట్టి పిల్లలు కూడా చెబితే ఇంటలేదండి. కాలేజీకి వస్తున్నా అని చెప్తారు, ఆ బ్యాగ్ ఎక్కడో జిరాక్స్ కాపీ సెంటర్లో పాడేస్తారు, ఆవిడ బండి ఎక్కిపోతారు. ఏంటి తల్లిదండ్రులు కూడా కంట్రోల్ చేయడం మానేశారు. పూర్వం వాళ్ళ అమ్మాయి ఎవరితోటన్నా కలిసి సినిమాకి వెళ్ళిందని కంప్లైంట్ ఇస్తే చితకొడుచు, ఇప్పుడు అమ్మాయిని ఎవడో కొట్టలేదు, ఏం చేస్తామండి మా మాట వింటలేదండి అంటారు తల్లిదండ్రులు పిలిచి చెప్తే. అలాగే పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండాలి. అమ్మ మీరు మీకు ఉద్యోగం వచ్చి ఆర్థికంగా స్థిరపడే వరకు కూడా మీరు ప్రేమ జోలకు పోకండి. కళ్ళబొల్లి మాటలు చెప్పి లైన్లో పెట్టి వాళ్ళు ఇలా మాటలు నమ్మకండి. ఎందుకంటే పూర్వం ఒక మగవాడు అబ్బాయి పెళ్లి చేసుకుంటే భార్యను పోషించాలి, పిల్లల్ని పోషించుకోవాలని బాధ్యత.